హైదరాబాద్లో బాపుఘాట్ అభివృద్ధికి రక్షణ శాఖ పరిధిలోని రెండు వందల ఇరవై రెండు ఎకరాల భూమిని ప్రభుత్వానికి బదిలీ చేయాలని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు ముఖ్యమంత్రి revanth reddy విజ్ఞప్తి చేశారు. ప్రపంచ స్థాయిలో గాంధీ తాత్వికతను చాటే కేంద్రంగా బాపుఘాట్ను తీర్చిదిద్దాలని నిర్ణయించినట్టు కేంద్ర మంత్రికి సీఎం తెలిపారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా రక్షణ మంత్రి రాజ్నాథ్తో భేటీ అయిన ముఖ్యమంత్రి revanth reddy గాంధీ సరోవర్ ప్రాజెక్టు కోసం రక్షణ శాఖ భూమిని బదిలీ చేయాలని విజ్ఞప్తి చేశారు. అంతకుముందు తెలంగాణలో కొత్త విమానాశ్రయాలు అభివృద్ధి కోసం పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతోనూ భేటీ అయ్యారు. తెలంగాణలో రెండో పెద్ద నగరమైన వరంగల్లో విమానాశ్రయం ఏర్పాటుకు విన్వోసిని జీఎంఆర్ నుంచి తీసుకున్నామని ముఖ్యమంత్రి వివరించారు. రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణకు అవసరమైన రెండు వందల ఐదు కోట్లను భారత్ విమానయాన సంస్థకి ఇచ్చామని చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విమానాశ్రయం ఏర్పాటుకు గతంలో గుర్తించిన స్థలం అనువుగా లేనందున ప్రత్యామ్నాయంగా పాల్వంచలో తొమ్మిది వందల యాభై ఎకరాలు గుర్తించామని కేంద్ర మంత్రికి సీఎం తెలిపారు. పెద్దపల్లి జిల్లాలో గతంలో గుర్తించిన భూమి విమానాశ్రయం నిర్మాణానికి అనువుగా లేదని ఏఏఐ ప్రీ ఫీజిబిలిటీ సర్వేలో తేలిందని కేంద్ర మంత్రికి తెలిపారు. గిరిజనులు ఎక్కువగా ఉన్న ఆదిలాబాద్కు వెంటనే విమానాశ్రయం మంజూరు చేయాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. కేంద్ర మంత్రులను కలిసిన కార్యక్రమాల్లో సీఎం వెంట మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీలు Chamala Kiran Kumar Reddy, K R K రఘువీర్ Reddy, M Anil Kumar Yadav, R Raghuram Reddy, doctor Kadiyam Kavya ఉన్నారు. కేంద్ర మంత్రులను కలిసే ముందు C M revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఇద్దరు కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీని కలిశారు. వాయనాడ్ నుంచి బంపర్ విక్టరీ సాధించి ఎంపీగా గెలిచిన ప్రియాంకకు అభినందనలు తెలిపారు. అనంతరం ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేను కలిశారు. ఇతర ముఖ్యులతోనూ భేటీ అయ్యి ప్రజాపాలన విజయోత్సవాలకు వారిని ఆహ్వానించారు. ప్రధానంగా డిసెంబర్ తొమ్మిదిన సెక్రటేరియట్ ప్రాంగణంలో లక్ష మందితో చేపట్టనున్న తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు రావాలని సోనియా, రాహుల్, ప్రియాంక, మల్లికార్జున్ ఖర్గేను cm revanth reddy ప్రత్యేకంగా ఆహ్వానించినట్లు సమాచారం. తెలంగాణ ఎంపీలతో ప్రత్యేకంగా భేటీ అయిన cm revanth reddy తెలంగాణ తరపున పార్లమెంట్లో లేవనెత్తాల్సిన అంశాలపై ఎంపీలకు దిశానిర్దేశం చేశారు.